ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి.
Thank you.
Family అంతా కూడా వాళ్ళ బాబు పెళ్ళికి కూడా మమ్మల్ని పిలవాలి.
Thank you. Thank you.
తొందరలో కూడా ఆ బాబు పెళ్ళి అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you so much Lakshmi గారు.
అవును.
Thank you.
మంచి అమ్మాయిని చూస్తే పెళ్లి చేస్తారుగా.
సంతోషం అండి. అలాగే. అలాగే.
ఇక్కడ అమ్మాయిని చేస్తారా, అమెరికా అమ్మాయిని చేస్తారా?
<laughs> నేను ఇంక వదిలేసాను వాడికి.
ఆయనిష్టం.
ఛాన్స్.
చూస్తున్నాను, ఎన్ని సంబంధాలు చూసినా వాడికి నచ్చట్లేదు.
ఓకే.
అయ్యో!
ఇంకా నీ ఇష్టం నాన్న.
నచ్చట్లేదంటారా?
నచ్చట్లేదు. వాడికి నచ్చట్లేదు. మా అబ్బాయికి నచ్చట్లేదు.
లవ్ మ్యారేజ్ చేసుకుంటే మీ అబ్బాయి?
ఆ!
వాడికి లవ్ మ్యారేజ్ చేసేంత టైం లేదు వాడికి.
<laughs> అయ్యో!
<laughs>
ఎవరికైనా కనిపిస్తే కనుక వాడికి వాడే తగలాలి.
ఆ! మాట్లాడాలి అంతే.
ఓకే.
భగవంతుడి దయ వల్ల లక్ష్మి గారు చెప్పినట్టు.
ఏవండీ రాస్తాడు. ఆ రాత వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి అంతే.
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 అయినా
ఆ వచ్చినప్పుడు చుటుక్కున మీ ద్వారా, నా ద్వారా, వాడి ద్వారా ఎవరొకరి ద్వారా మాట్లాడించేయాలి.
అవును.
అట్లాగా
నన్నైతే ప్రాణంలా చూసుకుంటాడు.
సంతోషం అండి.
చాలా ప్రాణంగా చూసుకుంటాడు.
అట్లా అట్లాగా చెప్పేది.
సంతోషం.
కుండ కూడా చేస్తాడు, కుండ పైన ప్లేట్ కూడా చేస్తాడు.
మీరు వీడియోలో ఎలా ఉన్నారు? ఇంకా ఇంకా చాలా బాగున్నారు. She looks
అయ్యో! Silk Smitha.
lot more prettier in person.
Telugu Telugu.
In person అంటే ఏంటి? ఎదురుగుండా కనిపిస్తున్నప్పుడే ఆవిడ ఇంకా అందంగా ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
యూట్యూబ్లో కూడా చాలా బాగున్నారు.
యూట్యూబ్‌లో కన్నా దీంట్లో బాగున్నారు అంటున్నారండి.
చాలా బాగున్నారు వీడియో.
ఓకే.
చూసారా?
ఓహో, నీకు ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది.
అలాంటి ఇంగ్లీష్ మాట్లాడటం అంటే ఎంత ఇష్టమోనండి నాకు.
మరి
ఇప్పుడు ఈవిడే నేర్పాలండి. మళ్ళీ ఇంగ్లీష్ లేక నాకు మెసేజ్‌లు పెట్టండి. నేను నేర్చుకుంటాను.
ఓకే, పెడతాను పెడతాను పెడతాను.
ఓకేనండి. సంతోషం. చిన్న పాపండి. చిన్న అమ్మాయి లేక నిజంగా ఆ పెదాలు కూడా చూడండి ఎంత స్మూత్, నాజూగ్గా సన్నగా ఉన్నాయండి. మా ఏంటి దిబ్బ దిబ్బమంటా ఉన్నాయండి. హ్మ్.
దేవుడు అలా పుట్టించిండు.
సంతోషం అండి. అది మన వంశపారకంగానమ్మ.
అయ్యో రామ.
అంతేగాని మనం అమెరికాలో ఉంటే ఇలా ఉండి, ఆంధ్రాలో ఉంటే ఇలా ఉంటే కాదు.
ఉమ్,
ఆవిడ వంశపారకంగా వచ్చారు ఆవిడ అలాగా.
ఉమ్.
నేను అలాగే వంశపారకంగా మా నాన్నగారి పోలిక నేనున్నాను అంతే.
మీరు చక్కగా అయితే మీ నాన్నగారు చాలా అందంగా హ్యాండ్సమ్గా ఉండి ఉంటారు.
ఓకే, మీరిద్దరు
మీరు అంతా ఇంత బాగా పుట్టారు కాబట్టి.
ఉన్నారండి. ఉన్నారు. మా నాన్నగారు అందగారే. అందం.
నేను ఈ లక్ష్మి గారిది సాజిద్ వీడియోలు అన్నీ చూస్తాను నేను.
సంతోషం అండి. ఆ!
చాలా చాలా హ్యాపీ నాకు.
సంతోషం అండి.
ఎందుకంటే నాకు అమెరికాలో పొద్దున్న ఉద్యోగానికి వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికి వచ్చాక వీళ్ళిద్దరికీ సబ్స్క్రైబ్ చేశాను నేను.
ఆ! అవునండి. హ్మ్.
ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేశారు.
సంతోషం అండి.
ఇంటికి వచ్చాక వీళ్ళ వీడియో లైవ్ అది చూస్తుంటాను నేను.
హ్మ్. హ్మ్.
అది మాకు అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇండియన్స్కి ఎట్లా అనిపిస్తుంది అంటే కొంచెం అబ్బా ఇండియన్స్ మాట్లాడుతున్నారు చూడాలనిపిస్తుంది.
హ్మ్. అని అనిపిస్తుందండి. అవును.
మీ వీడియోలు ఎంటర్టైనింగ్గా ఉంటాయి చూడటానికి.
ఉంటాయండి. అవును.
ఇగో ఈ పిల్లాడు ఉన్నాడు చూసారా, అప్పుడప్పుడు ఏడిపిస్తాడు.
వాయిస్ మాట మరీ దారుణం అండి బాబోయ్! దారుణం, మరీ దారుణం అండి వీడు. ఏం తినేస్తున్నాడండి బాబు! ఇలా వేసిన ప్లేట్ తినేస్తున్నాడు, మళ్ళీ ప్లేట్.
అదే
ఇప్పుడు ఏం చేస్తున్నానండి, ఇద్దరికి చెరకో ప్లేటే వండుతున్నాను నేను.
మీరు ఇంత మంచిగా పకోడీలు చేసి పెట్టినా మాడిపోయినా కంప్లీట్ చేస్తాడు.
ఒక ప్లేటు, ఒక ప్లేటు. మాడిపోయినాయి అంటాడు.
కొట్టేద్దాం ఈ పిల్లని, ఇద్దరం కలిసి జ్వరం వేసేసి వేసేద్దాం. ఇద్దరమ్మలు అయిపోయారు ఇప్పుడు, ఇద్దరమ్మలు.
అవునండి. ఇద్దరు అమ్మలండి. అందరూ అమ్మలేనండి. హ్మ్. ఈ మధ్యన ఆంటీలకు ఫోన్లు ఎక్కువైపోయినాయండి.
అవును.
అది కొంచెం
చెప్పి ఇంకా చెప్పలేదు ఏంది అనుకుంటున్నాను నేను చెప్తుంది.
అవును, నేను వింటున్నాను.
ఆంటీలతోటి ఫోన్లు ఎక్కువైపోయాయి.
ఇప్పుడు
ఆ! మరి
అంటే అంటే
ఇంతసేపు నేను వచ్చి 1 అవర్ అయింది, నాకు ఒక్క ఫోన్ అయినా వచ్చిందా?
ఏదో చెప్పాడండి. ఏమంటున్నాడో తెలుసండి? జాగ్రత్త మేడం గారి దగ్గర మాత్రం ఆంటీల విషయాలు మాత్రం ఎత్తకంటున్నాడు.
చెప్పేసాడు.
అంటే నేనన్నాను, ఊరికి పిచ్చోడా, నేను ఎందుకు మాట్లాడతారా అన్నాను. కానీ దేవుడు అనిపించేసాడు. అనేసాడు, అనేసాడు, అంతే అనేసాను.
అనిపిస్తాడు అనిపిస్తాడు, నీకు ఆగదు కదా అది.
తప్పే ఉంది, నువ్వెన్నో వాళ్ళు ఏమన్నా చేస్తున్నావా అంటే మాట్లాడుతున్నారు, నీ ఇష్టపడుతున్నారు, తప్పులేదు, ఆగదు.
అదే కక్కొచ్చినా పెళ్ళొచ్చినా ఆగదు కదా అది.
35 అయినా సరే నీ మొఖానికి పెళ్ళి లేదు, ఏమీ లేదు.
You recording all this? అమ్మా నాయన అంటే.
ఆవిడకి ఏందో గిఫ్ట్ చీర ఇచ్చేయండి ఇంకా.
ఓకే, నేను I got you a watch. నీకు ఒక వాచ్ తీసుకొచ్చాను.
ముందు ఆవిడ చీర ఇచ్చేయండి, వాచ్ తర్వాత మెల్లగా తెద్దాం.
ఏదైతేనే అయ్యయ్యో జాగ్రత్త.
అయ్యో, నా ఫోన్ పడిపోతుంది అస్తమానం. ఓ, చీర ఏమంటావా ఫస్ట్?
చీర
షూర్.
ఏంటి ఇంత గిఫ్టా వాచి?
ఇచ్చేయండి first.
అయ్యయ్యయ్యో అంత ఉన్నదా?
డబ్బాలో ఉంది, అందుకే ఇంతలా ఉంది.
అవునండి,
తీస్తే చిన్నదే ఉంటుంది.
చిన్నదే ఉంటుంది అంతే కదండి.
ఇది లక్ష్మి గారికి నేను ఒక చీర
Thank you,
Wow, oh my
తీసుకొచ్చాను.
సంతోషం.
god, ఓ అమ్మా,
So this is the saree.
వా బాగుందండి. ఈ కలర్ కూడా నాకు లేదు, చాలా చాలా బాగుందండి,
ఓ వావ్,
నాకు నిజంగా నాకు షాపింగ్ అది చేయడం తెలియదండి.
అయ్యయ్యో
చాలా చాలా బాగుందండి. ఈ కలర్
సో
అయినా బాగుంది.
లేదండి నాకు, బాగుంది.
ఈ కలర్ లేదా? ఓకే,
బ్లౌజ్ వచ్చిందట దీంట్లో,
బ్లౌజ్ రాకపోతే
నాకు తెలియదు.
తెలియదు.
కుట్టించుకుందిలే బయట,
బాగుంది
యూజువల్గా వస్తుంది కదా అందులో ముక్క.
బాగుంది బాగుంది
I think నా
ముక్క వస్తుంది.
బాగుంది.
సారీ, నాకు ఎలా ఇవ్వాలో తెలియదు.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఇంతేనండి, ఇంతకన్నా ఏముంటుంది.
దాన్ని మీరు అది ఇచ్చేటప్పుడు ఏం చేయాలి తెలుసానా? 2 అరటి పండ్లు, 2 తమలపాకులు,
ఏ ఒక్క పర్లేదు, ఏం పర్లేదు, లేదు లేదు లేదు. అదంతా పూర్వం సార్ వస్తుందండి, అమెరికా కదా, ఆవిడకి ఏం తెలుసు పాపం, ఇక్కడే తెలియదు.
అమెరికా అట్లా ఇస్తే మీకు పుణ్యం వచ్చుద్ది.
మరి ఇది ఒకటి అమెరికా, గొడవ లేదు, ఏం కాదు, ఏదైనా పుణ్యం. నువ్వు నాటకం ఆడుకో, వద్దండి, వద్దు వద్దు,
అయితే ఇప్పుడు వెళ్ళి తీసుకురమ్మన్నా?
వద్దు, ఇదిగో అక్కడ బొట్టు తీసుకొచ్చి బొట్టు పెట్టేయండి కనకమ్మకి.
నో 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 నో, వద్దండి, తప్పు,
అంతేనా?
వద్దమ్మా.
ఓకే ఓకే ఓకే,
అదే ఆ మంచిది, ఆవిడకి ఇచ్చిన పుణ్యం వచ్చుద్ది ఆవిడకి.
ఈడు ముసలోడండి, వద్దండి, ఏమనుకోండి, చాలు, చాలండి.
వచ్చేస్తుందిలే. మీ ఇద్దరం we should be okay, we should be okay.
నువ్వు వాడి గిఫ్ట్ కూడా ఇచ్చాడు, వాడి గిఫ్ట్ కూడా ఇచ్చేయండి.
Okay, నా అదే కదా
నా గిఫ్ట్ పెద్ద గిఫ్ట్.
నీకు వాచ్. ఈ వాచ్ ఎంత తెలుసా? 9,800 రూపాయలు.
Wow my god,
so నువ్వు
ఏమండి ఎందుకు పెట్టారండి అంత రేటు చెప్పండి?
wow my god,
వాడు నిన్న కాక మన పరిచయం అయ్యాడు, వాడికి ఎందుకు పెట్టారు? లేదండి, ఊరికి సరదాగా అన్నాను. ఆడు నా బిడ్డ కాబట్టి ఆవిడకి తప్పు లేదు.
అయినా నాకు అంతకన్నా తక్కువ ధరకి.
తక్కువ ఎక్కువ అండి బాబు, నేను ఎక్కువ అని చెబుతున్నాను మీకు, తక్కువ.
వాళ్ళకి తక్కువే.
అదండి, ఎంత బాగుందో చూడండి. వా
Wow nice, super.
So ఎవరికి ఇవ్వక నువ్వే ఉంచుకో.
ఎవరికి అయ్యో అమ్మ రూపాయి పెట్టడండి ఎవరికైనా, నేను ఇస్తున్నానండి వాడి చేతికి, ఇదిగో తీసుకో.
Okay, నేను నీ చేతుల మీద అస్సలు తీసుకోను.
ఓయ్
ఇగో ఇది అమెరికా షర్ట్, ఇది
ఇద్దరు కలిపి ఇవ్వండి. Wow oh my గాడ్,
అయ్యా అవునే, మరి నాకు నాకేనా?
మీకే ఇది.
వా America shirt,
అయ్యా Kanakamma,
మీకే.
very good, very good అండి, సంతోషం అండి. వా బాగుందండి, సంతోషం అండి, సంతోషం.
మీ సంతోషం చూడాలని కండ్లల్లో.
వేసి నేను వీడియో తీస్తాను కదా, చూద్దరు కానీ మీరు కంగారు పడద్దు. సంతోషం అండి. ఆవిడ ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. మాలాంటి పేదోళ్ళు కూడా ఆవిడ మధ్య మధ్య ఇలా గిఫ్ట్లు పెడతా ఉండాలి. ఏ 2 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు మాకు ఏదో చిన్న జాబ్ ఇప్పించండి అమెరికా తీసుకెళ్ళి.
నా దగ్గరికి వచ్చేయండి, నేను నెలకి నెలకి ₹1,00,000 ఇస్తా.
వా my గాడ్,
ఏమండి బంగారు తల్లిని, నాకు జాబ్ ఇచ్చేయండి చాలు, ఒక్క 2 సంవత్సరాలు నా కోరికలన్నీ తీరిపోతాయండి.
నా దగ్గరికి వచ్చేయండి, నా దగ్గరికి
ఓయమ్మ
సరే
రండి, అమెరికా
1,00,000 రూపాయలా?
సరే, మరి ఈ పిచ్చోడు కూడా ఇచ్చాను జాబు.
వచ్చేయండి, మీకు ₹1,00,000 ఇచ్చేస్తాను మీకు, వచ్చేయండి నెలకి.
ఓకే ఓకే ఓకే, మీకు అన్నీ చేసి పెడతా.
కాగితం మీద రాసి మరీ పెట్టేస్తాను మీకు.
ఓకే ఓకే, మీకు నేను అన్నీ చేసి పెడతానండి, ఏది కావాలంటే అది కావాలంటే మీకు
ఓయమ్మో కనకమ్మో,
నా ఇంట్లోనే నా దగ్గరే ఉంటారు.
మీ స్నానం చేసి కూడా మీకు నేను పెట్టమనే పెడతాను.
అమ్మో వద్దు, అవన్నీ అక్కర్లేదు కానీ యాహ్!
నేను చేసి పెడతాను.
నా దగ్గర నుండి నెలకు రూ. 1,00,000 డన్ అంతే.
ఓకే. సంతోషం అండి.
హ్మ్.
నిజంగా తీసుకెళ్ళిపోండి, వచ్చేస్తాం.
వచ్చేస్తుంది. యాహ్!
ఆ! ఓకే.
నాకు హెల్ప్ కావాలి ఎట్లాగా.
ఓకే. ఓకేనండి.
కనకమ్మ ఓ అబ్బో పంట పండింది పో.
ఓకే. సాహిత్తు సాహిత్తు.
చూసారా మీరు అమెరికా వెళ్ళే యోగం ఉంది మీకు.
అవునండి.
అన్నీ మెల్లమెల్లగా జరుగుతాయి.
వస్తున్నాయి. నిన్న కూడా 5,000 సరుకులండి.
అంతే. చూడు.
ఇంతంత బ్యాగులండి. రెండు రెండండి. ఒకళ్ళేమో 4,000 ఖర్చులకి. నా ఫోన్‌పే బా పనిచేయట్లేదని వీడి ఫోన్‌పే చేయించాను. వీడి దగ్గరే దాయమన్నానండి. నా దగ్గర ఉంటే అయిపోతాయని.
ఆ! ఆ!
ఇంకొక 4,000 3,000 వేసి ఫ్రిడ్జ్ కొనుక్కుంటానండి. కొనుక్కుని ఇంక మీ దగ్గరికి వస్తే ఇంక ఫ్రిడ్జ్ ఎందుకండి నాకు?
హ్మ్. హ్మ్.
ఫ్రిడ్జ్ కూడా ఆగిపిస్తా.
సరేలేండి.
ఓకే.
మీరు ఏదో అనబోయాను.
ఆధార్ కార్డులు ఇవ్వమంటారా?
I forgot. మర్చిపోయాను. ఏదో చెప్దాం అనుకుని మా థాట్ వచ్చింది, మర్చిపోయాను.
అసలు
వస్తుంది మళ్ళీ.
మెల్లగా గుర్తెచ్చుకోండి.
చిన్న పిల్ల ఎలా అన్నప్పుడు చిన్న పిల్ల.
ఆ!
అసలు 25 ఏళ్ళు 30 ఏళ్ళ ఉన్నాయి ఆవిడకి.
పెట్టుకో, ఇంకా నీకు ముద్దు వస్తుందిలే, ముద్దు పెట్టుకో.
అమ్మ బాబోయ్! <laughs> అయ్య బాబోయ్! అయ్య బాబోయ్!
వద్దులేండి కానీ.
వద్దు.
లేదా ఈవిడకి ఎవరైనా నచ్చారనుకో
నేను చీర కట్టుకున్నాను మీలాగే.
చీర కూడా బంగారం అండి.
వెంటనే హగ్ చేసుకుంటుంది, ముద్దు పెట్టుకుంటది.
సీతాదేవేనండి.
మేము కర్రీస్ పాయింట్కి పోతాంగా, కర్రీ తెచ్చుకోవడానికి పోతాం.
సీతాదేవి. హ్మ్.
ఒకసారి వీడియోలు తీయను నేను, ఆడపిల్లల్ని ఎందుకులే చూపించడం అని.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు నించొని ఉంటే అబ్బా ఎంత బాగుందని ముద్దు పెట్టుకుంటది పోయి.
అందులో ఒక పాపే కదండీ!
అందుకే ఎందుకంటే మంచి మనసు కాబట్టి ఆవిడకి కల్మషం లేదు
అందం తేరలేదండి. ఆ! ఆ! లేదు.
తెల్లగున్న
కాబట్టి
ఆ!
వాళ్ళు,
ఎవరు మంచిగా ఉంటే ఆవిడకి ఇష్టం.
ఇష్టమండి.
గ్లామర్గా ఉన్న వాళ్ళు అంటే ఇష్టం.
నల్లబడిపోయింది నిన్న మొన్న బీచ్లో తిరిగాం.
అయ్య బాబు! మాకైతే మీరు నల్లబడలేదండి బాబోయ్!
ఫస్ట్ రోజు చూడాల్సింది అయితే.
హ్మ్.
వైజాగ్లో నిన్నంతా వైజాగ్ బీచ్ నిన్న మొన్న అదే బీచ్లోనే ఉన్నాం.
వైజాగ్ కూడా నల్లబడతారు. వైజాగ్ కూడా నీళ్ళు. హ్మ్.
మా అన్నయ్యలు ఇద్దరు, నేను, మా చెల్లెలు, మా ట్విన్ సిస్టర్ అనమాట.
సంతోషం అండి. చాలా చాలా సంతోషం.
నన్ను
సరే ఇంకా వీడియో ఆపేస్తున్నా, బాయ్ చెప్పండి ఒకసారి.
ఓకే బాయ్
చూశారు కదా! బంగారు తల్లండి.
సరే కానీ నా షర్ట్ ఇచ్చేయి.
బాయ్.
షర్టా? నీ వాచ్ ఇచ్చి వెళ్తాయి.
షర్ట్ నాది kanakam, నువ్వు బాధపడుతున్నావు అని నీకు ఇచ్చారు.
అబ్బబ్బబ్బబ్బబ్బ! యాక్షన్ చేయకు. నాటకం. ఏమండి? నాదే కదా! ఆవిడేం అబద్ధం ఆడే మనిషి కాదు.
నాదే kanakam, షర్టు వాచ్ నాకే kanakam.
యాక్షన్ చేయకు, నీకు వాచ్ ఇదిగో. నీకు ఎంత గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఇచ్చారో చూడు మరి ఆవిడ. అయినా సరే నేను సంతోషించాను.
kanakam ఆల్రెడీ నాకు ఫోన్లో చెప్పారు ఆవిడ, టీ షర్టు వాచ్ నాకే తెచ్చింది.
నువ్వు చెప్పావు, నువ్వు చెప్పావు.
అదిగో
ఏమండి? అయ్యో! అదేంటండి బాబు!
T shirt watch,
Sajid తీసుకున్నాక మీరే తీసుకుంటారుగా ఎట్లాగా.
ఓకే. వెళ్తాయి. ఓకే. కానీ body మరి ఆడిదే ఉన్నదండి.
T shirt
ఇంత బాడీ నాకు ఎక్కడ ఉంది మరి?
ఆవిడ ఆల్రెడీ నాకు ఫోన్లో చెప్పారు,
మీరు చాలా స్లిమ్గా ఉన్నారు యాక్చువల్లీ.
అయ్యో!
నిజంగా ఒక వీడియోలో కంటే విడిగా ఈవిడ చాలా స్లిమ్గా ఉన్నారు,
టీ షర్ట్ వాచ్ తెచ్చినా నాన్న అని చెప్పారు.
ఆ!
జయప్రదలా ఉన్నారండి.
అయ్యయ్యయ్య!
అలానే పొగడండి, నవ్వుతుంది.
జయప్రద, సీరియస్గా చెప్తున్నాను, జయప్రదలా ఉన్నారు.
పొగడండి, ఇంకా పొగడండి, ఇంకా పొగడండి, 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 పొగడండి,
నిజంగా అంటారు.
ఆవిడ టీత్ అది కూడా స్మైల్ చేస్తుంటే షీజ్
అంటారండి.
పొగడండి, పొగడండి,
లాగా జయప్రదలా ఉన్నారు.
అయ్యయ్యో!
చాలా చాలా అందంగా ఉన్నారు నిజంగా.
మీ కాడికి నేను ఇంత లేనండి. మీరు నమ్మినా నమ్మకపోయినా. మీరు
పొగడండి.
ఆమె లేదు లేదు, అయ్యో లేదు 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 లేదు.
తెల్లటి తెలుపు, చిన్న పెదాలు. మీరంటే నమ్ముతారు కానీ నేను ఎక్కడేంటండి? అంటే ఆనందం కొలిది అంటామండి అంతే తప్ప మీరు రియల్‌గా నేను ప్రేమించాను మిమ్మల్ని.
ఈ వీడియో మీ
అలాగా.
అవును,
టీవీలో వేసుకొని చూడండి మీరు.
చాలా.
నేను కూడా కాబట్టే మేము కలిసాను ఇన్ పర్సన్.
ఓకే అండి.
ఓకే, నిజంగా నా దగ్గరికి వచ్చేస్తే నేను 1,00,000 రూపాయలు నెలకి 1,00,000 రూపాయలు అంతే.
సంతోషం అండి. సంతోషం తల్లి. ఆ! వస్తానండి. నేను ఓకే అండి, వస్తాను. అయ్యో! బాబా మట్టుకు నేను వస్తానండి.
నిజమే, సీరియస్, తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి.
నాకు అనవసరం అండి ఇక్కడ. ఆ!
ఎందుకంటే ఆవిడ ఒంటరే కదా, ఎవరు లేరు.
ఆ! ఆ!
నా దగ్గర ఒక 6 నెలలు ఉండి ట్రై చేయండి, ఒక 6 లక్షలు చేసుకునే వాళ్ళని
తీసుకెళ్ళిపోతే
ఆ!
then we'll see, చూద్దాం.
okay.
ఓకే.
ఓకే.
రానంటారు ఇంకా అమెరికా నుంచి ఇక్కడే ఉండిపోతారు.
అసలు నేను రాను కదండి, సంపాదించుకున్నప్పుడు నేను రాను కదా.
అంతే.
మీకు ఏమన్నా ఇదయ్యి అమ్మా నువ్వు వెళ్ళు అంటే వెళ్తాను తప్ప కానీ లేదు అంటే మీ దగ్గర ఉంటాను.
ఆ! తప్పకుండా.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా.
ఓకే అండి.
యెస్.
బాయ్.
అక్కడికి ఉంటా
మీకు నేను బంగారం లాగండి, పడుకునేటప్పుడు కూడా చక్కగా కాళ్ళు కూడా నొక్కుతానండి నేను,
అమ్మలకి ఇద్దరు అమ్మలు, ఇద్దరమ్మ
అయ్యయ్యో! అంత మాట.
మీ మనసు పుణ్యమాని.
అంత వద్దు. అంతొద్దొద్దు.
అయ్యో లేదండి, మంచి మనసుతోటండి, తప్పే ఉన్నదండి,
నాకు అంత సెల్ఫిష్ లేదు.
ఇద్దరు అమ్మలకి బాయ్, టాటా, సీ
తప్పేమీ లేదు.
ఓకే నాన్న.
you.
Bye నాయన, వెళ్ళండి.
బాయ్.
నేను వెళ్ళిపోతున్నా,
చూసారా ఆవిడ స్టైల్
బాయ్.
నేను వెళ్ళిపోతున్నా.
కూడా చూస్తే ఎలా అంటాను, నాకు రాలేదు అలాగా, ఇలా అంటాను నేను. Okay bye.
Bye.